Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ మండలం ఎల్లూరు దగ్గర పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు, మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పనులను పరిశీలించిన అనంతరం సాగు త్రాగునీటి పంపిణీపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ఉన్న కారణంగా ఏ అంశంపైనా ఎలాంటి సమీక్ష నిర్వహించే అవకాశం లేకున్నదని, పనిచేసే సమయం లేదని, మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం రైతులకు నీళ్లు త్వరితగతిన అందించాలనే ఉద్దేశంతో సమస్యలు తెలుసుకొని పరిశీలించడం జరిగిందని తెలిపారు. మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో 5 మోటార్లు ఉంటే రోజుకు 800 క్యూసెక్కుల చొప్పున 4 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడానికి డిజైన్ జరిగింది. కానీ అందులో 2 మోటార్లు పనిచేయడం లేదని, గత ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి మోటార్ల రిపేరు గాలికి వదిలేశారని, 3 మోటార్లతో 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం కష్టంగా ఉందని అన్నారు. మోటార్లు రిపేర్లు చేయడానికి 2 మాసాల సమయం పడుతుందని, త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. కాలువల్లో పూడిక జమ్ముతో నీరు అందే అవకాశం లేదని, కాబట్టి కాలువల రిపేర్లు చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎన్నికల ముందు ఆనాటి ముఖ్యమంత్రి kcr ఆదరాబాదరగా ప్రారంభించడం జరిగిందని, కానీ నీరు 100 మీటర్లు దాటి నీరు ముందుకు వెళ్లే పరిస్థితి లేదని, ఇంకా చాలా పని ఉందని, కొన్ని పనులపై నిర్ణయాలు తీసుకోవాల్సి ఉందని అన్నారు. కాలువలు పూర్తి కాలేదని, భూసేకరణ పూర్తి కాలేదని, కేవలం ప్రధాన కాలువ మాత్రమే పూర్తయింది అన్నారు. 25% పనులు పూర్తి అయ్యాయని విమర్శించారు. సుమారు 70,000 కోట్లు ఖర్చు చేయాల్సి ఉందని అన్నారు. రైతులు సాగు తాగునీటి సమస్యలు పూర్తి చేసి ప్రజాపాలన అంటే చూపిస్తామని, నార్లాపూర్ జలాశయం నుంచి ముందుకు వెళ్లాలంటే కొన్ని వందల కిలోమీటర్లు కాలువలు పూర్తి చేయాల్సి ఉందని, కనీసం కొన్ని కాలువలకు శాంక్షన్ కూడా లేదని విమర్శించారు.